గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకం. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. ద్రుపద మహారాజు, ద్రౌపదేయాశ్చ ద్రౌపదీదేవి యొక్క ఐదుగురు పుత్రులు అంటే ఉపపాండవులు, సర్వశః పృథివీపతే ఇతర రాజులందరూ, సౌభద్రస్య మహాబాహు మహాబాహువైన సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, శంఖాన్ దద్ముః పృథక్ పృథక్ రిపీట్ రిపీట్గా తిరిగి తిరిగి గట్టిగా వారి వారి దివ్య శంఖాలు పూరించారు అని ఈ శ్లోకానికి సారాంశం. ద్రుపద మహారాజు ద్రౌపదీదేవికి తండ్రి గారు, పాండవులకు పిల్లనిచ్చిన మామగారు, శిఖండికి తండ్రి. ఆ తర్వాత దృష్టద్యుమ్నుడు ద్రౌపది ఇద్దరు కూడా అగ్నిహోత్రం నుండి ఆవిర్భవించిన వారు. వీరి గురించి నిన్నటి శ్లోకంలో మనం చెప్పుకున్నాం. ఆ ద్రుపద మహారాజు కూడా వాళ్ళ అల్లుళ్ళ తరపున అంటే పాండవుల తరపున పాండవ పక్షంలో యుద్ధానికి వచ్చిన ఒక మహారథుడు. ద్రుపదుడికి ద్రోణాచార్యుడికి గల మైత్రి, ఆ తర్వాత ఏర్పడిన చిన్న వైరము, వీటన్నిటి గురించి కూడా ఇంతకు ముందు శ్లోకాలు వివరంగా చెప్పుకున్నాం మనం. ఆ ద్రుపద మహారాజు వారు కూడా వారి రథంలో నిలబడి గట్టిగా వారి శంఖాన్ని పూరించారట. ఆ తర్వాత ద్రౌపదేయాశ్చ ద్రౌపదీదేవి యొక్క ఐదుగురు కొడుకులు ఉపపాండవులు అంటారు. వారి ఐదుగురు గురించి కూడా ఇంతకు ముందే మనం ప్రస్తావించుకున్నాం. యుద్ధమంతా చేసి కూడా వారు ఓడిపోలేదు, మరణించలేదు. యుద్ధంలో అభిమన్యుడిని అన్యాయంగా చంపేశారు. కానీ ఈ ద్రౌపదీదేవి యొక్క ఐదుగురు పుత్రులు పంచపాండవులు ఉపపాండవులు ఎవరైతే ఉన్నారో వారు యుద్ధం అయిపోయిన తర్వాత కూడా ఉన్నారు. యుద్ధంలో జయించి యుద్ధంలో అలసిపోయిన ఈ యువత యువకులు రాత్రి వేళ శిబిరంలో పడుకొని నిద్రపోతూ ఉంటే వీరితో పాటు పాంచాల దేశపు రాజకుమారులు ద్రౌపది దేవికి వరుసకు మేనల్లులు అవుతారనమాట. యుధామన్యుడు, ఉత్తమౌజుడు వీరు కూడా వీళ్లతో పాటే ఉపపాండవులతో పాటు రాత్రి వేళ శిబిరంలో పడుకొని ఉంటే ఈ అశ్వత్థామ దుర్యోధనుడికి ఆనందం కలిగించాలి అనే ఒక ఉద్దేశం పెట్టుకుని కత్తి తీసుకొని అర్ధరాత్రి వేళ దొంగలాగా బందీపోటులాగా చొరబడి నిద్రపోతూ ఉన్న ఈ పిల్లల గొంతులు కోసి చంపిపడేశారు. ఈ వివరాలు కూడా ఇంతకుముందు శ్లోకాలు మనము వివరంగా చెప్పుకున్నాం. ఈ ఉపపాండవులు ఐదుగురు కూడా వారి వారి రథాలలో ఉండి వారి వారి శంఖాలు తీసి పూరించారట. సౌభద్రస్య మహాబాహు మహాబాహు గొప్ప బల పరాక్రమాలు కలిగిన అతి బలవంతుడైన మహావీరుడు అయిన సుభద్ర కుమారుడు. సుభద్రకు అర్జునుడికి కలిగిన సంతానము ఏకైక సంతానము అభిమన్యుడు. ఇతడు సాక్షాత్తు కృష్ణ పరమాత్మకు మేనల్లుడు. ఈ అభిమన్యుడు విరాటరాజు పుత్రికి అయిన ఉత్తర రాజకుమార్తెను వివాహం చేసుకుని ఉంటాడు. కొత్త పెళ్లి కొడుకు. వివాహం ఎప్పుడైంది?
ఈ పాండవులు ఐదుగురు కూడా పన్నెండేళ్ళు వనవాసం చేసి ఒక సంవత్సరం విరాట రాజుగురువులు అజ్ఞాతవాసం చేసి అజ్ఞాతవాసం ముగిసి వీళ్ళ నిజస్వరూపాలతోటి విరాట రాజు గారి ముందు సాక్షాత్కరించినప్పుడు విరాట రాజు గారు ఎంతో బాధపడిపోయి, అయ్యయ్యో వీళ్ళంతటి మహానుభావులని తెలియలేదు నాకు, వీళ్ళతోటి ఇలాంటి పనులన్నీ చేపించుకున్నానే, అందులోనే ప్రత్యేకంగా అర్జునుడిని నా కూతురికి నాట్యం నేర్పమనేసేసి శిక్షణ ఇవ్వమనేసేసి తీసుకెళ్ళి అంతఃపురంలో పెట్టాను అని ఆలోచించి ఎలా అయినా మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి తప్పుకి అని భావించి తన కుమార్తెని అర్జునుడికి ఇచ్చి వివాహం జరిపించాలి అనుకుంటే అర్జునుడు ధర్మాన్ని పాటించి, నీ కూతురు నా దగ్గర నాట్యం నేర్చుకుంది అంటే నాకు శిష్యురాలు, నేను గురువుని, శిష్యురాలు కూతురుతో సమానము, కూతురుని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా, కూతురు కోడలు ఇద్దరూ నాకు ఒకటే కాబట్టి నా కొడుక్కిచ్చి అభిమన్యుడికిచ్చి నీ కూతుర్ని వివాహం చేపించి నా కోడల్ని చేసుకుంటాను అని చెప్పాడు పరమధర్మాత్ముడైన అర్జునుడు. ఆ విధంగా అభిమన్యుడి వివాహము ఉత్తర రాజకుమార్తెతో, ఉత్తర కుమారుడికి చెల్లెలితో అవుతుంది. యుద్ధానికి వచ్చేటప్పటికి అభిమన్యుడు కొత్త పెళ్లి కొడుకు. ఇంకేముంది, వివాహమైంది. ఇక సంధి రాయబారాలు పంపించారు, సంధి కుదరలేదు, రాయబారాలు ఫెయిల్ అయిపోయాయి, యుద్ధం ఆరంభమైపోయింది. అంటే కొద్ది నెలలు అయిందన్నమాట వివాహం అయ్యి. ఇతడు యుద్ధానికి వచ్చేసరికి ఉత్తర రాజకుమార్తె గర్భవతిగా ఉంది, నెల తప్పి ఉంది. అయ్యో కొత్త పెళ్లి కొడుకుని నాకెందుకు రిస్కు అనేసేసి అభిమన్యుడు అనుకోలేదు. ఇప్పుడే పెళ్ళయింది, మా ముచ్చట్లు ఇంకా కుదరలేదు, ఇతడు యుద్ధానికి వెళ్ళడం ఏంటి అని ఆ ఉత్తర రాజకుమారి అనుకోలేదు. క్షత్రియులంటే క్షత్రియ ధర్మం పాటిస్తారు. ఆ రోజుల్లో స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే వారి ధర్మం ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా పాటించే వాళ్ళు అలా పాటించారు కాబట్టి తరించారు. అలా పాటిస్తేనే మోక్షం కలుగుతుంది. వారి వారి ధర్మాలను విస్మరించి ఇది నా ధర్మము స్వధర్మం అని తెలిసినా కూడా చెయ్యకుండా మనకెందుకులే రిస్కు అనేసేసి సైలెంట్గా ఊరుకొని తప్పించుకొని జీవనం గడవడానికి ఏదో ఒక పని చేసుకుంటూ హాయిగా బ్రతుకుతూ రిస్క్ తీసుకోకుండా కేవలం పూజలేవో చేసేసుకుంటే చాలు మోక్షం వచ్చేస్తుంది అనుకోలేదు మన పూర్వీకులు. వారి వారి విద్యుక్త ధర్మాలను ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించేవారు. కాబట్టే కొత్త పెళ్లి కొడుకుగా ఉన్న అభిమన్యుడు భార్య ఉంది, హాయిగా కొద్ది రోజులు జీవితాన్ని అనుభవించాలి కదా, కొత్తగా పెళ్ళైందని ఆయన అనుకోలే, యుద్ధానికి బయలుదేరేశాడు. ఆవిడ కూడా కొత్తగా పెళ్ళయింది నాకు ఎందుకు లేని భయపడలేదు, భర్తని వీరతిలకం దిద్ది యుద్ధానికి పంపించేసింది. అప్పటికి ఆవిడ గర్భవతి. ఈ దుర్మార్గుడు అశ్వత్థామ ఆ గర్భవతి మీద కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. తర్వాత ఆ గర్భంలో ఉన్న పరీక్షితుని కూడా చంపేయాలి, పాండవ వంశానికి అంకురము లేదా వారసుడు లేకుండా చెయ్యాలి. అంటే ఏంటంటే ధర్మము తప్పకుండా బ్రతకాలి అనుకునే పరమధర్మాత్ములు ఉన్నారు. అధర్మాన్ని విపరీతంగా పాటిస్తూ అరాచకంగా దుర్మార్గంగా అతి క్రూరంగా ప్రవర్తించే అశ్వత్థామ లాంటి వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఇద్దరూ ఉన్నారండి. ఏదో ఆ రోజుల్లో అధర్మం లేదు, అంత ధర్మమే ఉండేది అనుకోకండి. ధర్మం ఉంది, అధర్మం ఉంది. ధర్మాన్ని పాటించే వాళ్ళు ఎంత నిక్కచ్చిగా ధర్మాన్ని పాటించే వాళ్ళు అది మనం గమనించుకొని అధర్మం నుండి దూరంగా జరగాలి. సరే, ఆ సుభద్ర కుమారుడైన అభిమన్యుడు కూడా తన రథంలో ఉండి శంఖాన్ని గట్టిగా పూరించాడట. ఆ తర్వాత సర్వశ పృథ్వీపతే, ఇతర పృథ్వీపతులు అంటే రాజులు ఎవరెవరైతే ఉన్నారో ఉభయ పక్షాల్లోనూ వారు కూడా వారి వారి రథాల్లోనూ వారి వారి వాహనాల్లో లేదా గుర్రాలపైన ఏనుగులపైన ఉండి వారి వారి శంఖాలు గట్టిగా పూరించారట. దీన్ని బట్టి మనకు ఒక విషయం అర్థం అవ్వాలి. ఆ రోజుల్లో అందరి దగ్గర శంఖము ఉండేది. తరచుగా శంఖాన్ని పూరించడము, శుభప్రదమైన వాయిద్యాలను వాయించడము లేదా మ్రోగించడము చేస్తూ ఉండేవారు. హిందూ ధర్మ పరిరక్షణకు ఇది చాలా ఉపయోగపడే పాయింట్, గుర్తుపెట్టుకోవాలి. ఘంటానాదము, శంఖానాదము, భేరీలు, రకరకాల వాయిద్యాలు, తప్పెటలు ఇలాంటివన్నీ కూడా రకరకాల సందర్భాల్లో శుభకార్యాలప్పుడు, అలాగే యుద్ధానికి ముందు యుద్ధ భేరీలు, అలాగే ఏదైనా ఒక మంచి పని కోసం బయలుదేరడానికి ముందు విజయప్రాప్తి కోసము రకరకాల శుభతిథుల్లోనూ శుభకార్యాల్లోనూ పర్వదినాల్లో కూడా వీటన్నిటినీ అందరూ అన్ని వర్ణాల వారు వారి వారి ఇళ్లల్లో మ్రోగిస్తూ వాయిస్తూ పూరిస్తూ ఉండేవారు అన్నమాట. అప్పుడు ఏమవుతుంది, ఈ శబ్దాలు మంగళప్రదమైన శబ్దాలు, దేవతలు సంచరిస్తారు ఈ శబ్దాలకు. దేవతలు ఇలా తిప్పి కిందకు చూస్తారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేసి శబ్దాలకు. అప్పుడు చూసి వాళ్ళని ఆశీర్వదిస్తారు. ఆ విధంగా దేవతల అనుగ్రహం కలగడం కోసము రకరకాల మంగళప్రదమైన వాయిద్యాలను శబ్దాలు వాయించేవారు, శబ్దాలను చేసేవారు మన పూర్వీకులు. మనకు చూస్తే అర్థమవుతుంది ఈ విషయం. ఇప్పుడు అవన్నీ బాగా తగ్గించేస్తాం. మహా అయితే పూజప్పుడు ఏదో ఒక గంట కొడతాం, ఆ గంట కూడా గడగడా కొడితే ఎదురు ఫ్లాట్ వాళ్ళ డిస్టర్బెన్స్, చిన్నగా కొట్టుకోవాలి. ఆ దుస్థితికి వచ్చేసాం మనం భారతీయులం. సరే, ఇలాగా ఈ మహాత్ములు, మహానుభావులు, మహాపరాక్రమవంతులు అందరూ కూడా వారి వారి శంఖాలు తీసుకొని గట్టిగా పూరించి మేమందరం యుద్ధానికి సిద్ధంగా ఉన్నాము అని యుద్ధనాదాలు చేశారట. అంటే ఇక్కడ మనం ఒక విషయం కూడా తెలుసుకోవాలి. ఒక విషయం, ఒక పని సంకల్పము చేసిన తర్వాత వెనుదిరగడము, ఆలోచించడము లేకుండా ఆనాటి కాలంలో వాళ్ళు ఎంత పట్టుదలతో ధైర్యంగా ఉండేవాళ్ళు, ఎంత ఆత్మవిశ్వాసంతో ఉండేవాళ్ళు అది ఆలోచించుకోవాలి. ఈ రోజు ఒక పని మొదలుపెట్టి ఇప్పుడు వద్దులే అని పోస్ట్ పోన్ చేసేసి మరలా ఆ తర్వాత ఎందుకులే ఇంకొక పని చేద్దామని ఆలోచించి మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఇలాగ తాత్సారం చేసే రకాలు కాదు మన పూర్వీకులు. ఒక పనిలోకి యుక్తాయుక్త విచక్షణతోటి ముందు వెనక ఆలోచించి పనిలోకి దిగిన తర్వాత, బరిలోకి దిగిన తర్వాత ప్రాణాలు ఒడ్డైనా సరే ఆ పని పూర్తి చేయాల్సిందే. పని అంటే మన పూర్వీకులకు భగవత్ పూజ, పనియే దైవము, చేసే పని, చేసే బాధ్యత, కర్తవ్యం ప్రతీదీ భగవత్ పూజయే, ప్రతీదీ కూడా భగవంతుడి సేవయే. ఈ సద్భావనతోటి యుద్ధాలు కూడా చేశారు మన వాళ్ళు. అలాంటి ఫలితాలే వచ్చాయి, అలాగే తరించారు. ఎటొచ్చి ఈ రోజుల్లో ఈ సద్భావన లోపించింది. భగవంతుడు అంటే పూజలే, పూజలు చేస్తే దేవుడు. ప్రతి పని కూడా ధర్మబద్ధంగా నీ బాధ్యత కర్తవ్యం నువ్వు నిర్వర్తించడము భగవత్ పూజ, భగవంతుడు ఆనందించే విషయము అనే విషయము ఈ రోజుల్లో అవగాహన లేమితోటి చాలామంది తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం లేదు. కానీ మన పూర్వీకులు మాత్రము ఈ విధంగానే తరించారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనము. ధర్మో రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.